భువనగిరిలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు హరీష్ రావు, గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడారు.
భువనగిరిలో ఏర్పాటు చేసిన నియోజకవర్గ కార్యకర్తల విస్తృత స్థాయి పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో భాగంగా ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు హరీష్ రావు, గుంటకండ్ల జగదీష్ రెడ్డి హాజరయ్యారు. అనంతరం మాజీ మంత్రి హరీష్ రావు మాట్లాడుతూ జడ్పీ చైర్మన్ సందీప్ రెడ్డి ఏమడిగారు? రైతు బంధు కోసం అడిగారు. కానీ కోమటిరెడ్డి వెంకట్రెడ్డి జడ్పీ చైర్మన్ని పోలీసులకు పెట్టి బయటకి పంపించారని, ఏ అధికారం ఉందని అహంకారంతో వెంకట్రెడ్డి ప్రవర్తించారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సాగర్ ఎడమ కాలువకు నీరు వస్తాయా లేదా అనే దాని మీద congress స్పందించడం లేదని దుయ్యబట్టారు. కోమటిరెడ్డి వెంకట్రెడ్డి పదవిలో ఉన్నప్పుడు నల్గొండ జిల్లాలో పులిచింతల కట్టి ఆంధ్రాకు నీరు ఇచ్చారని ఆరోపించారు. ఆ రోజు ఎందుకు మాట్లాడలేదని కోమటిరెడ్డిని ప్రశ్నించారు. మా పార్టీ నాయకులపై కేసులు పెట్టడం తగదని, ప్రజలకు ఇచ్చిన హామీల కోసం పనిచేయండి కానీ హితవు పలికారు. bjp ని నిలువరించే శక్తి బీఆర్ఎస్కి మాత్రమే ఉందని హరీష్ రావు స్పష్టం చేశారు.
కార్యకర్తలందరూ సమిష్టి కృషితోటి రాబోయే చేస్తా ఉన్నాం. సోదరులారా,
ఉండదు కార్యకర్తలు ఇష్టం లేకపోతే వెళ్ళిపోతారు, పోయింది, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోయారు. అట్లా అనుకోని మనం మనం అవమానించుకునే మన పద్ధతిలో ఉండకూడదు ఎప్పుడు కూడా కార్యకర్తలు. ఇదే కార్యకర్తలు కదా ఇరవై వేలు, ముప్పై వేలు, నలభై వేలు మెజార్టీ ఇచ్చింది. ఇవాళ మనం ప్రజలు ఇక్కడ మంచి విషయాలు కూడా మాట్లాడారు మిత్రులు కొంతమంది. కొన్ని పథకాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం నష్టం కలిగించింది అనే మాట నాకు కూడా వస్తుంది అనే భావన ప్రజల్లో ఉంటుంది అని అనుకున్నాం అందరూ. ఎందుకంటే ఏ ప్రభుత్వం అయినా ఇప్పటివరకు దేశంలో ప్రపంచంలో ఒక పథకం ఇస్తే అందరికీ ఒకే రోజు ఇవ్వడం సాధ్యం కాదు. అంచెలంచెలుగా ఇచ్చుకుంటూ వచ్చారు. వ్యక్తిగతంగా ఇచ్చే పథకాలు ఏవైనా సరే మనం చూసిన గతంలో దళిత ఎంపవర్మెంట్ కొరకు ప్రభుత్వం ఇచ్చిన సాయం యాభై వేల రూపాయలు ఇస్తే ఆరు వేలు సంవత్సరం తిరిగి తెచ్చుకుని ఒకరొకరు. మరి అట్లనే ఆ ఊళ్ళో మిగతా వాళ్ళందరూ ఏం చేస్తే వేలే. ఇవాళ నాకు వచ్చింది, రేపు మనకు వస్తుండొచ్చు, ఆయన అదృష్టం ఉంది ముందు వచ్చింది, తర్వాత మనకు వస్తుండొచ్చు అనే భావన ఉంది. కానీ ఇవాళ ఆ సోదరి అంజం అద్భుతంగా చెప్పింది. ఇవాళ మనం ఏం చేయాలంటే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలుగా మన కర్తవ్యం ఏంది అనే విషయంలో చాలా స్పష్టమైన డైరెక్షన్ ఇచ్చింది అవడం. అడిగినట్టు కేటీఆర్ గారు అడిగినట్టు మీరు తొమ్మిదో తారీఖు నాడు చేస్తారని మీరే చెప్పారు.
కానీ మీ ఎన్నికల వరకు మాత్రం ఆరు నెలలు అవుతుంది. ఎట్లా మీరు ఎంపీటీసీ కౌన్సిలర్ పోయే వరకు congress వాళ్ళు ఊళ్ళో తిరిగితే కష్టమవుతుంది. వాళ్ళ హామీలు నిలబెట్టుకోలేరు. వాళ్ళు ఆ హామీలు అమలు కాకపోతే తప్పకుండా.
ప్రజలు మిమ్మల్ని అందరినీ గుర్తుపట్టి పిలిచి బీఆర్ఎస్ పార్టీ నాయకులను గెలిపించుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. భవిష్యత్తు మనకే ఉంటుంది. అందువల్ల మనము ధైర్యంగా ఉంటాం. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది వచ్చినా, అక్రమంగా కేసులు పెట్టినా, కార్యకర్తల్ని వేధించినా, జగదీష్ అన్నకో శేఖర్ అన్నకో మీ జిల్లా అధ్యక్షులు వారికి చెప్పండి. ఆ పార్టీ అన్ని రకాలుగా మీకు అండదండగా ఉంటుంది. అవసరమైతే మేమే అందరం మీ దగ్గరికి వచ్చైనా మిమ్మల్ని కాపాడుకుంటాం, మీకు రక్షణగా నిలబడతాం. భయపడాల్సిన అవసరమే. ఆ రోజు ప్రజలకు ఏం కావాలో చేసినా, ఇవాళ ప్రతిపక్షంలో ఉంటే ప్రజల పక్షాన congress ఇచ్చిన హామీలు అమలు చేసే విధంగా అటు అసెంబ్లీలో కొట్లాడదాం, ఇటు ప్రజాక్షేత్రంలో కూడా పోరాటం చేద్దాం. ఎప్పుడైనా మనం ప్రజల్లో వదిలిపెట్టేది telangana హక్కుల కోసం, telangana ప్రయోజనాల కోసం, telangana ప్రజల కోసం నిరంతరం మన పోరాటం మాత్రం కొనసాగాల్సిందే. మన పార్టీయే telangana ప్రజల కోసం, ఈ రాష్ట్ర బాగోగుల కోసం పుట్టినటువంటి పార్టీ. అందువల్ల అధికార పక్షమైన ప్రతిపక్షమైన మన బాధ్యత మాత్రం ప్రజల పక్షమే. ప్రజల పక్షాన్ని పోరాటం చేద్దాం, కలిసి ముందుకు పోదాం. పార్టీ ఇచ్చే కార్యక్రమాలను జాగ్రత్తగా మీరు ఎప్పటికప్పుడు ముందుకు తీసుకొని పోవాలని ప్రజల్లో చర్చ పెట్టండి. పెద్ద పెద్ద మీటింగ్లు అవసరం లేదు. ఇలా congress వ్యవహార శైలి కానీ
కష్టపడ్డా కొన్ని అనివార్య కారణాల వలన పార్టీ ఓడిపోవడం చాలా బాధాకరం. అందులో ఎప్పుడో ఎన్నో సంవత్సరాల నుంచి బీఆర్ఎస్ పార్టీ కోసం, పార్టీ నాయకత్వం కోసం కూడా ఎన్నో కష్ట నష్టాలు వచ్చి చాలా సంవత్సరాల నుంచి కష్టపడి అందరూ కూడా చాలా బాధ ఉన్నందుకు ఆ ఓడిపోవడంలో నా పాత్ర కొద్దిగా ఉంటే ఉండొచ్చు, అందరూ క్షమించాలి. ఎందుకంటే ఎన్నో ఆశలు ఆకాంక్షలతోనే అన్న గెలవాలని ఎంతోమంది కష్టపడరు. మన లోపం కూడా కొన్ని సమీక్ష, మనం చేసిన తప్పులు కొన్ని తెలుసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఎందుకంటే రాబో పార్లమెంటు ఎలక్షన్స్ ఉన్నాయి. దానికి మొన్న జరిగిన తప్పిదాలు మళ్ళీ జరగకుండా తప్పనేది అందరం చేస్తుంటాం. ఒక ఓటమిని వంద నేర్పుతాడు, ఒక ఓటమి ఒక ఓటమి వంద నేర్పుతాయి. ఆ నేర్పులన్నిటి కూడా మనం తీసుకోవాలి. అందుకోసం అందరికీ కూడా.